హాయ్, హలో, నమస్తే, welcome back to my channel my little angel world. ఈరోజు మేము కోటికి వెళ్తున్నాం. ఈ koti shopping మాల్ అండ్ మేము ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అవన్నీ ఈ బ్లాగ్లో షూట్ చేస్తాను. అలానే ఇంకో కొత్త విషయం కూడా చెప్తాను, అది కూడా మీరు ఈ వీడియోలో చూడండి. అదేంటి అనేది బ్లాగ్లో చూసేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నుంచి koti స్టార్ట్ అవుతుందండి. ఒక సైడు మనం బుక్స్ అమ్ముతారు కదా, అక్కడ నుంచి వస్తే కనుక మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే koti వస్తుంది, రైట్ సైడ్కి వెళ్తే బడే చౌడి వస్తుంది. ఇక అసలుకి ప్లేస్ అంతా చాలా మారిపోయిందండి. వన్స్ అపాన్ ఏ టైం నేనైతే ఇక్కడ జాబ్ చేసేటప్పుడు ఎవ్రీ మంత్ ఏదో ఒకటి, చాలా చిన్న జీతం నా జీతం అప్పుడు, చాలామంది ఆశ్చర్యపోయేవాళ్ళు, అసలుకి ఇంత చిన్న జీతంలో ఎలా బతికేస్తున్నావు అనేసి. నా హాస్టల్ ఫీజే అప్పుడు టోటల్ వచ్చేసి నాది ఎయిటీన్ హండ్రెడ్ ఉండేది. ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్ థౌజండ్ ఎంతో, ట్వెల్వ్ హండ్రెడ్ నా శాలరీ ఉండేది. ఎయిట్ హండ్రెడ్ ఏమో హాస్టల్ ఫీజు అలాగ ఉండేది అనమాట. అంటే నాకు హార్డ్లీ త్రీ హండ్రెడ్ మిగిలేది. ఆ త్రీ హండ్రెడ్ మంత్ మొత్తం ఎలా బతుకుతున్నావు అని అడిగేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు అనమాట. సో ఏదైనా కానీ మనకి మన పేరెంట్స్ చదువు చెప్పిస్తున్నారు అని అంటే ఎవరి పిల్లలైనా కానీ సరే కాస్త జాగ్రత్తగా చదువుకోండి. ఎందుకు అనంటే మనకి ఏం ఆస్తులు ఇచ్చారు మీరు మాకు అని ఇప్పటి రోజుల్లో పిల్లలు అడుగుతున్నారు. కొంతమంది నైంటీస్ కిడ్స్ కూడా అడుగుతున్నారు. ఇంకా ఆస్తులు ఏమి ఇవ్వాలండి మీకు? మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికి మంచి చదువుని చెప్పించారు. అది చదివామా లేదా అనేది మన మీద ఆధారపడి ఉండిద్ది. కానీ చదువు అయితే చెప్పించగలరు, బుక్స్ కొంటారు, యూనిఫామ్స్ కొంటారు, స్కూల్కి పంపిస్తారు, మన కోసం లేచి క్యారేజీలు కడతారు, ఇవన్నీ చేస్తారు. ఇంక ఇంతకు మించి ఎవరైనా ఏం చేస్తారు చెప్పండి? అప్పట్లో చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడు ఎవరికి ఆస్తులు ఇవ్వలేకపోయారేమో. ఇప్పుడు ఒకళ్ళిద్దరు పిల్లలు ఉన్నారు కదా, మాకెందుకు ఆస్తులు ఇవ్వరు అని అంటారు. సరే, వాళ్ళు ఆస్తులు ఇస్తారు, మనము వాళ్ళని అంతే బాగా చూసుకుంటున్నామా? చూసుకోం కదా. నాలుగు రోజులు అన్నం పెడితే వాళ్ళని ఏదో మనం ముష్టోళ్ళని చూసినట్టు చూస్తాము. రేపు మన పిల్లలు కూడా మనల్ని అంతకంటే ముష్టోళ్ళుగా చూస్తారండి. సో ఇది చెప్పొచ్చేది. ఇదేంటంటే ఇక్కడ ఇవే నేను మళ్ళీ అనంతపురంలో చూసినప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి ఒక్క టాప్ వచ్చేసి. అంటే యాక్చువల్లీ నాకు ఇలా వేరియేషన్స్ చూపించడం ఇష్టం ఉండదు. ఎవరైనా కానీ వీడియోస్ చూస్తారు కదా, ఓ అక్కడ అంత రేట్లు ఉన్నాయి, మనం ఎంత రేట్లు పెట్టొచ్చు అనేసి కొంతమంది బిజినెస్ చేసేవాళ్ళు హైఫైకి వెళ్ళేసి ఎక్కువ అమ్మేస్తారు. కానీ నిజంగా చెప్తున్నాను, koti లాంటి కొన్ని ఉంటాయి కదా హోల్సేల్ మార్కెట్స్, ఇలాంటి వాటి వల్ల చాలామంది చాలామంది గెటిన్ అయిపోతున్నారండి. ఎలా అంటే కాలేజీ గోయింగ్ గర్ల్స్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అండ్లో అంటే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళ నుంచి ఇంకా దిగువ మధ్య తరగతి వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా. వాళ్ళందరూ కూడా తక్కువ రేట్లోనే ఎక్కువ బట్టలు కొనుక్కోగలుగుతారు. అండ్ ఇంకా పూర్ ఉన్న వాళ్ళైతే ఇవే బట్టల్ని పండగలకి, పుట్టినరోజులకి వాళ్ళ పిల్లలకి గిఫ్ట్గా ఆరు కొనియడము, కొత్త బట్టల్లాగా కొనిస్తారు. సో మనం కంపేర్, చాలామంది యూట్యూబర్స్ని చూస్తారు, కంపారిజన్ చేస్తారు. ఇక్కడ ఇంత తక్కువకు ఉంది, ఇదే అయితే ఇంకో చో ఇంకో దగ్గర అంత ఉంది, అది ఇది అని హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఓకే, నిజంగానే koti, బడే చోడి, చార్మినారు, మదీనా, అదేంటి కొన్ని కొన్ని shopping ఏరియాస్ నిజంగా అంటే తక్కువ ఉంటాయి, ప్రతి ఊర్లో కూడా ఉంటాయి. కానీ కొన్ని ఊర్లలో అసలు ఇలాంటి మార్కెట్సే ఉండవు. అలాంటి వాళ్ళందరూ కూడా చాలా ఫీల్ అవుతారు. కానీ నిజంగా చెప్తున్నానండి, ఇలాంటి బజార్లు ఎవరైనా చీప్గా చూస్తారేమో కానీ మనం ఎంత స్టేజ్కి వెళ్ళినా కానీ ఇక్కడ కొనుక్కొని వేసుకొని వాళ్ళు అని అంటూ చాలా తక్కువ మంది ఉంటారు. ఇక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారండి. ఎందుకంటే నిజంగా కొన్ని కొన్ని గార్మెంట్స్ అయితే చాలా బాగుంటాయి. ఇవే మనం shopping మాల్స్లో కొనుక్కుంటే ఎక్కువ అయితే అనుకునేవాళ్ళు, లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకునేవాళ్ళు, లేదా బట్టలు పంచిపెట్టాలి అనుకునే వాళ్ళకి ఓకే ఎక్కువ ఉంటాయి. కానీ కొన్ని చోట్ల క్లాత్ క్వాలిటీ కూడా వేరియేషన్ ఉంటుంది. మనము కాస్ట్ ఒక్కటే చూస్తాం కానీ క్లాత్ క్వాలిటీ కూడా వేరియేషన్ ఉంటుంది కదా. సో అవన్నీ చూసుకోవాలి. సరే, ఎవరు చెప్పడంలో తప్పేం లేదు, కానీ ఎక్కువ హైప్ క్రియేట్ చేయొద్దు అని నా ఉద్దేశం. ఎందుకంటే ఒకప్పుడు జామకాయ అంటే అసలు పిచ్చ చెట్లు ఉండేవి, అవి ఎవరు కోసుకునేవాళ్ళు కాదు, నేరేడుకాయలు ఎవరు తినేవాళ్ళు కాదు. ఏంటంటో కొన్ని, అరే ఇవి కూడా అమ్ముతారా, రేగికాయలు ఇవి కూడా ఎవరు తినేవాళ్ళు కాదు. కానీ వీటి వల్ల అంత హెల్త్ ఉంటుంది, ఇంత హెల్త్ ఉంటుంది, అంత ప్రోటీన్ వస్తుంది, ఇంత ప్రోటీన్ వస్తుంది అని ఉదరగొట్టేస్తారు చూడండి. ఒక్కళ్ళు ఇద్దరు చెప్పే విషయాన్ని అది కనుక కొంచెం వైరల్ అయిందంటే అవతల పక్క రేట్లు పెరిగిపోతే యువతల పక్క అయ్యే వీడియోస్ చెప్పిందే చెప్పి వంద మంది చెప్తారు. కానీ మనం తెలియకుండా చేసే పనేంటో తెలుసా? ఇంకొకళ్ళు పొట్ట కొడుతున్నాం, ఒకళ్ళకి మంచి చేస్తున్నాం అనుకుని ఇంకొకళ్ళని పస్తులు పెడుతున్నాము. వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా వాస్తవాలు గ్రహించట్లేదు. దీనివల్ల ఇంత ఆరోగ్యం ఉందని వీళ్ళే చెప్తున్నారు, సో మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళు కొంటారని అను అనుకుంటున్నారు. కానీ అసలు కొనుక్కోలేని తినలేని వాళ్ళ పరిస్థితి ఏంటండి? అందరం రేట్లు పెంచేసుకుంటూ పోతే ఇంక వాళ్ళు ఎప్పుడు ఎక్కడ తింటారు? ఎప్ ఎక్- ఎలా కొనుక్కోగలుగుతారు? ఒక్కసారి ఆలోచించండి. ఎవరో వాళ్ళ వీడియోల కోసము హైప్ క్రియేట్ చేస్తే మనం కూడా అంతే పైకి ఎ- ఎత్తేసామనుకోండి, మనకంటే కింద ఉన్న వాళ్ళని ఎవరు చూసుకుంటారు చెప్పండి? ఇంకా ఇక్కడ నాకు ఎప్పుడు ఇష్టమండి. ఎంత నా నాకు తెలిసి నేను జాబ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇక్కడ handbags కొనుక్కుంటాను. నాకు అంత ఇష్టం అన్నమాట. సో ఈసారి కొన్నాను, కానీ ఏం కొన్నాను అనేది ఇంకోసారి చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఇక్కడ ఇంకో బ్యాడ్ న్యూస్ జరిగింది. ఏంటి అంటే యాక్చువల్లీ నేను రెండు గొలుసులు కొన్నాను. చాలా బాగున్నాయి, యూనిక్గా ఉంది కలర్స్ కూడా. మా పాప అడిగింది, టూ కలర్స్ ఎందుకు ఒక్కటే కొన్నావు, కానీ బాగుంది, నువ్వు కొన్నావంటే ఏం ఆలోచించకుండా కొనవమ్మా, అది కూడా వాడు చెప్పిన రేటు తగ్గించనని చెప్పినా కానీ నువ్వు కొన్నావనంటే ఎందుకో కొనుంటావు అనేసి అంది. అంటే ఏం లేదులేరా అనేసి చెప్పాను. ఇంకా చెప్పాక ఎక్కడో ఏదో పెట్టుంటాం అనుకున్నాను, కానీ ఇంకా అలా ఏమంటే నేను పోయింది అని ఇంటికొచ్చాక రియలైజ్ అయ్యాను. అది ఎక్కడ ఎలా వదిలేసానో కూడా తెలియలేదు. ఏమో ఎవరికో రాసి పెట్టున్నా నేను వాళ్ళకి రుణపడి ఉన్నానేమో మేబీ, అందుకే అలా నేను పోగొట్టుకున్నానేమో అనేసి అనుకున్నా. ఇక్కడ ఇవి చూపిస్తున్నాను చూడండి, ఇవి మాత్రం మిస్ అయినాయండి. అయితే అదే కలర్ కాదు, ఇంకొక కలర్ చూస్తున్నాను. అయితే నాకు ఫస్ట్ రెండు వేరువేరుగా తీసుకున్నా, తర్వాత రెండు ఒకటే కలర్ తీసుకున్నా, చాలా బాగుంది. అయితే ఆ అబ్బాయి షూట్ చేయొద్దండి అని అంటే, సరే షూట్ చేయొద్దు నాన్న, వాళ్ళకి ఇష్టం లేదంట అనేసి అని చెప్పాను అనమాట మా అమ్మాయితోటి. ఇంకా అంతలో పక్కన మా అమ్మాయి బ్యాగ్ కొనుక్కుంటూ, అమ్మ ఇక్కడ బ్యాగ్ ఉంది చూడు అని అంది. అవి ఎక్కడ పెట్టానో ఏం చేశానో నాకైతే తెలియలేదు, కానీ అసలుకి చాలా బాధగా ఉంది. మనీ వేస్ట్ అయినాయి అని కాదు, అదేంటంటే నేను ఒక పర్పస్ మీద ఇద్దరు కిడ్స్ కోసం అనేసి మా అక్క వాళ్ళ తోడికోడలు పిల్లల కోసం అని కొన్నాను. అయితే అది పోయేప్పటికీ నాకు చాలా బాధ వేసింది అనమాట. ఇంకా ఇక అక్కడే ఈ బ్యాగ్స్ అతను ఉన్నాడు, ప్లస్ అక్కడే ఇంకోటి ఏంటి మేకప్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఏమో ఏం చూస్తా ఎక్కడ ఏం పెట్టానో తెలియదు, కానీ అవైతే పోయినాయి కొంచెం. అయితే బ్యాగ్స్ తీసుకొని ఆయన దగ్గర మాత్రం కొంచెం ఏంటి అంటే అంటే ఒక కంక్లూజన్కి వచ్చేసాము. మేమందరం అందరూ చదువులేని వాళ్ళే వ్యాపారాలు చేస్తారని అనుకోకూడదండి. చదువుకున్న వాళ్ళు కూడా, ఉద్యోగాలు రాని వాళ్ళు కూడా స్వశ స్వశక్తి మీద తమ స్వశక్తి మీద ఆధారపడి ఉండడానికి ట్రై చేస్తారు. సో మనం bargaining చేయొచ్చు, కానీ రీజనబుల్గా bargaining చేయండి, ఓకేనా? మరీ ఆకాశం నుంచి భూమికి, భూమి నుంచి ఆకాశానికి పెట్టినంత bargaining చేస్తారు. సో వాళ్ళు కూడా బతకాలి, అది ఆలోచించుకోండి. డబ్బులు లేని వాళ్ళు అయితే సరే, అంటే మరీ పూర్ పీపుల్స్ అయితే అడిగినా పర్లేదు, కానీ ఒక పర్వాలేదు మన స్థితి బాగుంది అనుకున్న వాళ్ళు మరీ టూ మచ్ bargaining అయితే చేయొద్దు. bargaining చేయాలి, చేయవద్దు అని అస్సలు చెప్పను, చెయ్యాలి. కానీ భూమి నుంచి ఆకాశానికి, ఆకాశం నుంచి భూమికి వచ్చేంత వేరియేషన్స్తో అయితే చేయొద్దు అని నా చిన్న మనవి అన్నమాట. ఇంక ఇక్కడ మా అమ్మాయికి పీచు మిఠాయి భలే ఇష్టము. అది చిన్నప్పుడు ఇష్టమే కానీ నాకు కూడా ఇప్పుడేమంత ఇష్టం లేదు. ఇంకా ఇదేంటి అంటే మా సిస్టరు తను worship కి వెళ్ళిద్ది. సో ఒకసారి వెళ్దాము బాగుంటుంది రాక్క అనేసి అంటే సరే అని చెప్పేసి, అంటే ఇంకా వన్ అవరే ఉంటాను నేను, ఎక్కువ ఉండను వెళ్ళాలి అన్న. అంటే సర్లే పర్లేదు ఆ ఒక్క వన్ అవరే ఉండు, వచ్చావు కదా hyderabad కి ఒకసారి రా అని చెప్పేసి అనిందనమాట. సో that అక్కడ వెళ్ళాము. నిజంగా చాలా ఆసంగా అనిపించింది. ఓకేనా?
హాయ్, చూసారా, బాగుందా? ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ నేర్చుకుంటే ముందు ముందు నేను చెప్పే నేను చేసే వీడియోస్ కానీ నా మనసులో మాటలు కానీ మీకు ప్రతిదీ ఛానల్లో ఉంటాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again.